అందరికీ నమస్కారం. శ్రీమాత్రే నమః. ఓం నమః శివాయ. ఓం శ్రీ సాయిరామ్. జూన్ పద్నాలుగో తారీఖు శనివారం రోజున ఈ యొక్క కుంభరాశి వారికి జీవితంలో ప్రళయం అనేది రాబోతూ ఉంది. అయితే జూన్ పద్నాలుగో తారీఖు శనివారం రోజున కుంభరాశి వారికి ఎలాంటి ప్రళయం అనేది రాబోతుంది, కుంభరాశి వారికి జరిగేటువంటి శుభ అశుభ ఫలితాలు ఏంటి, ఇలాంటి రాశిలో జన్మించిన వ్యక్తులకి గోచార ఫలితం ఎలా ఉంటుంది అనేటువంటి పూర్తి అంశాలను ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేమేం చెప్తున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక వీడియోలోకి వెళ్తే గనక కుంభరాశి అనేది రాశి చక్రంలో పదకొండవ రాశి. ధనిష్ట ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వభద్ర ఒకటవ పాదంలో జన్మించినటువంటి వ్యక్తులని కుంభరాశిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి శనీశ్వరుడు. ఇక కుంభరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ప్రస్తుతం గోచారం అనేది ఎలా ఉంటుందో కూడా తెలుసుకుందాం. ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి గోచార ఫలితం అనేది చాలా అనుకూలంగా ఉంటుంది. గోచారం అనేది అనుకూలమైనటువంటి పరిస్థితులను తెచ్చిపెట్టబోతూ ఉంది. ముఖ్యంగా ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఈ సమయంలో కొన్ని ప్రళయాలకు దారితీసేటువంటి విషయాలనేటివి తెలుస్తూ ఉంటాయి. అంటే ప్రళయం అంటే మనకు తెలిసిందే కదా, మనం అధికంగా కష్టం ఉన్నప్పుడు, ఓర్చుకోలేని విధానంగా కష్టం ఉన్నప్పుడు దానిని ప్రళయంగా భావిస్తూ ఉంటాము. ఇక అలాంటి సిచ్యువేషన్సే కుంభరాశి వారికి కూడా ఎదురవ్వబోతూ ఉందని గుర్తుపెట్టుకోండి. మరి అంటే అలాంటి సిచ్యువేషన్స్ ఎలా బయటికి రావాలి, అలాంటి సిచ్యువేషన్స్ అనేది రాకుండా ఉండాలి అంటే ఏం చేయాలో కూడా తెలుసుకుందాం. అయితే మనకు తెలియకుండా మన చుట్టూ ఎంతోమంది అంటే మనకు చెడును తలపెట్టడానికి చూస్తూ ఉంటారు, చెడు ప్రయత్నాలు చేస్తూ ఉంటారు మన పైన. మనకు గోచారం అనేది అనుకూలంగా లేనప్పుడు అనేక విధాలుగా మనకు కష్టాలు ఎదురవుతూనే ఉంటాయి, సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. ఆ యొక్క సమస్యలు, ఆ యొక్క కష్టాలు అనేటివి తీరిపోతే ఇక మనకు తిరగనేది ఉండదు అని చెప్పుకోవచ్చు. గ్రహాలన్నీ కూడా అనుకూలించి గోచార ఫలితం మనకు అనుకూలంగా ఉంది అంటే మనం కొన్నిసార్లు ఏది చేయకపోయినా కూడా విజయం కలిసి వస్తుంది. కానీ మనం ఎంత కష్టపడినా గ్రహాలు అనుకూలంగా లేకపోయి మనకు అనుకూలమైనటువంటి పరిస్థితులు లేవు అనుకుంటే ఆ సమయంలో మన జీవితంలో ఎంత కష్టపడినా అస్సలు కూడా కొన్నిసార్లు విజయం అనేది రాదు. అలా రాలేదంటే మాత్రం గ్రహాలు అనుకూలంగా లేవని అర్థం చేసుకోవాలి. గ్రహాలు ఎప్పుడైతే అనుకూలిస్తాయో అప్పుడే మన జీవితం కూడా మారిపోతుంది, మన చుట్టూ ఉండే పరిస్థితులు కూడా మారిపోతాయి, మనకు అనుకూలంగా కూడా మారిపోతాయని చెప్పుకోవచ్చు.
ఇలా గ్రహాల అనుకూలత అనేది ఎప్పుడైతే మన కోసం వస్తుందో ఆ యొక్క గ్రహాల అనుకూలతతో మన దరిద్రం అనేది పూర్తిగా మారిపోయి మనకు అదృష్టం అనేది పట్టుకొస్తుంది. అంటే మనల్ని పట్టుకుంటుందని కూడా చెప్పుకోవచ్చు. అయితే ఈ యొక్క కుంభరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి కొన్ని కీలక అంశాలపై పట్టు సాధిస్తారు. వ్యవహారాలతో తీరిక ఉండదు. ఏకాగ్రత తగ్గకుండా చూసుకోండి. అంతేకాకుండా అంటే మీకు ఒంటరిగానే మీరు ఏదైనా అంటే పనులు చేసినా లేదు ఇంకా ఏదైనా అనుభవం లేనటువంటి వాటిల్లో ఇరుక్కున్నా సరే మీకు కష్టాలు ఎదురవుతాయి. కాబట్టి ఒంటరి పనులు చేయడం మానుకోవాలి. ఇక ఒంటెద్దు పోకట తగదు అని మనం చెప్పుకోవచ్చు. ఎదుటివారికి అభిప్రాయాలను పరి పరిగణలోకి తీసుకోబడుతుంటాయి. అంటే ఎదుటివారి అభిప్రాయాలను కూడా కొన్నిసార్లు పరిగణలోకి తీసుకోబడతాయి. మీ సొంత నిర్ణయాలతో పాటుగా ఆర్భాటాలకు, ఖర్చులకు ఎక్కువగా చేస్తూ ఉంటారు. మీ యొక్క సహాయంతో ఒకరికి మేలు జరుగుతుంది. అది ఎవరు అనేది మనం స్పష్టంగా చెప్పలేకపోవచ్చు, కానీ మీ సహాయంతో ఒకరికి మేలు జరుగుతుంది. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకైతే గోచార ఫలితం ఇలా ఉంటుందని చెప్పుకోవచ్చు. చాలా రకాలుగా మీరు ఎప్పటి నుంచి ఎదురు చూస్తున్నటువంటి కొన్ని పనులు, వాయిదా పడినటువంటి కొన్ని పనులు కూడా ఈ సమయంలో పూర్తయ్యే అవకాశం ఉంటుంది. అయితే మీరు ఎదురు చూసినటువంటి పనులైతే ఈ సమయంలో పూర్తవుతాయి. దానితో పాటు మరి మీ జీవితంలో ఎటువంటి ప్రళయం అనేది రాబోతుందో కూడా తెలుసుకుందాం. అలాగే మీ వ్యక్తిత్వం అనేది చాలా మొండి పట్టుదలతో ఉంటుంది. చాలా మంచి వ్యక్తులు. ఎన్ని కష్టాలు ఎదురైనా సరే వీరు మాత్రం ఆ కష్టాలను పట్టించుకోకుండా ముందుకు సాగిపోతారు. ఎన్ని రకాల సమస్యలు వీరిని పట్టి పీడించినా ఆ యొక్క సమస్యలన్నింటినీ కూడా పక్కన పెట్టేసి మరి వీరు ముందుకు సాగిపోతారని కూడా చెప్పుకోవచ్చు. ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి గోచారం అనేది కూడా అనుకూలంగా ఈ సమయంలో అంటే మధ్యస్థమంగా ఉంది. మరి ఎక్కువగా అదృష్టం లేదు, మరి అలా అని తక్కువగా అదృష్టం కూడా లేదు. కాబట్టి మామూలుగా ఉందని కూడా చెప్పుకోవచ్చు. వీరికి మామూలుగా ఫలితం అనేది ఉంటుంది. వీరికి మధ్యస్థమ ఫలితాలు ఉన్నాయి కనుక ఈ రాశివారు కష్టపడితేనే ప్రతిఫలం అనేది వస్తుంది. మరి కొంతమందికి మాత్రం కష్టపడకుండానే ప్రతిఫలం అనేది ఉంటుంది. కొన్నిసార్లు కష్టపడకుండానే ప్రతిఫలం అనేది వస్తుంది. అలానే కొన్నిసార్లు మాత్రం కొంతమందికి ఎంత కష్టపడినా ప్రతిఫలం అనేది ఉండదు. అలా ఈ యొక్క రాశి వారికి మాత్రం ఈ సమయంలో కష్టపడితే ప్రతిఫలం అనేది తప్పకుండా ఉంటుంది. కష్టానికి తగినటువంటి ప్రతిఫలం కూడా ఉంటుందని కూడా చెప్పుకోవచ్చు. ఇక కుంభరాశిలో జన్మించిన వ్యక్తులకి కొన్ని రకాలైనటువంటి సమస్యలు అధికంగా ఏర్పడుతూ ఉంటాయి. ఈ సమయంలో వీరికి అనుకూలమైన పరిస్థితుల కంటే కూడా ప్రతికూల పరిస్థితులు ఎక్కువగా ఉన్నాయి. వీరు అయిన వారే అని ఎప్పుడు కూడా మీ యొక్క రహస్యాలను చెప్పకూడదు. ఎంత సొంత వారైనా సరే కొద్దిగా రహస్యాన్ని రహస్యంగా ఉంచుకోవడం ఉత్తమం. అలా రహస్యాన్ని రహస్యంగా ఉంచకుండా మీరు ఏవైనా పనులు చేస్తే కనుక ఆ పని తిప్పికొట్టే అవకాశం అయితే ఉంటుంది. అంటే మీరు ఏదైతే పర్సనల్ ఉంటుందో ఆ పర్సనల్ని అలాగే పర్సనల్గా ఉంచాలి. లేదు అనుకుంటే మీకు కష్టాలు చాలా ఎక్కువగా ఎదురవుతూ ఉంటాయి. కష్టాలు అనేకమైనటువంటి అని చెప్పుకోవచ్చు. ఆ కష్టాలు అన్నీ కూడా ఈ సమయంలో తొలగిపోవాలి అంటే మీరు ఎక్కువగా అంటే మీరు ఇక కుంభరాశి వారికి జీవితంలో కొన్ని ప్రళయాలు అంటే తట్టుకోలేనటువంటి కొన్ని సమస్యలు కూడా వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి. మీరు జీవితంలో అత్యంత ఎక్కువగా సమస్యలను ఎదుర్కొనే అవకాశం కూడా ఉంది అని కూడా చెప్పుకోవచ్చు. అయితే ఈ యొక్క కుంభరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఇలాంటి ప్రళయాలు ఎదురయ్యే అవకాశం అయితే ఉంది. ఈ విషయంలో మాత్రం మీరు ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచి ఫలితం అనేది ఉంటుంది. ఈ యొక్క కుంభరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి అయితే ఈ విధమైనటువంటి గోచార ఫలితాలు అయితే ఉంటాయి. చాలా జాగ్రత్తగా ఉండండి. కొన్ని ఎలాంటి సమస్యలు ఎదురైనా మీరు ఖచ్చితంగా ధైర్యంగా ఉండడానికి ప్రయత్నం చేయండి. మీరు ఎంత ధైర్యంగా ఉంటే అంత మంచి ఫలితాలు అయితే ఉంటాయని చెప్పుకోవచ్చు. ఇక చంచలత్వంతో ఉండే స్వభావం కూడా ఉంటుంది. మీ మనసు మీ మనసును నిలకడగా ఉంచుకొని మీరు పని మీద దృష్టిని పెడితే, కష్టపడితే మాత్రం ప్రతిఫలం తప్పకుండా వస్తుంది. కష్టానికి తగినటువంటి ప్రతిఫలాన్ని తప్పకుండా పొందుతారని కూడా చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ప్రస్తుతం గోచారం అయితే ఈ విధంగా అయితే నడుస్తుంది. ఇక వీరికి రాసి పెట్టి ఉంది ఇదే కాబట్టి ఈ రాత్రిని ఎవరు కూడా మార్చలేరని కూడా చెప్పుకోవచ్చు. అంటే వీరు ఎన్ని శత విధాలుగా ప్రయత్నం చేసినా ఆరోగ్యం వీరిని అంటే ఇబ్బంది పెడుతూ ఉంటుంది. కుటుంబంలో కొంచెం చిన్న కలహాలు, భార్యాభర్తల మధ్య సమస్యలు రావడం, అలాగే పిల్లలు కూడా చెప్పిన మాట వినకపోవడం, పిల్లలకి కూడా అనారోగ్య సమస్యలు రావడం, ఇలా అనేక రకాల సమస్యలు కూడా పీడించినప్పటికీ కూడా ఇక మీరు పట్టువదలకుండా మీ పనిని మీరు శ్రద్ధగా చేసేంత శక్తి సామర్థ్యాన్ని ముందుగా కలిగి ఉండాలి. అప్పుడు మీకు ఎలాంటి దుష్ట శక్తులు కూడా అడ్డుకొని మీకు ఏమీ చేయలేవని చెప్పుకోవచ్చు. అలానే మీకు రాత్రి ఎనిమిది గంటలలోపు మాత్రం ఒక వార్త అయితే తెలుస్తుంది. ఆ వార్త ఏమిటో కూడా మీరు అంటే తెలిస్తే చాలా సంతోషపడతారు. ఆ వార్త ఏమిటంటే కనుక మీరు ఏదైనా సరే రావాల్సిన మొండి బాకీలు ఏవైనా ఉంటే అవి ఖచ్చితంగా కూడా మీ చేతికి అందుతాయి అని కూడా చెప్పుకోవచ్చు. మొండి బాకీలు ఏవైనా ఉంటే అవి కూడా మీ చేతికి అందుతాయి. మీ యొక్క సమస్యలన్నీ కూడా తీరిపోతాయి అని కూడా చెప్పుకోవచ్చు. కనుక మీరు మొండి బాకీలను తొలగించుకోవాలి అన్నా, మీ చుట్టూ ఉన్నటువంటి సమస్యలన్నీ తొలగించుకోవాలన్నా, వ్యాపార అభివృద్ధి జరగాలి అన్నా, కుటుంబంలో అభివృద్ధి ఉండాలన్నా సరే మీరు తప్పకుండా కూడా కొన్ని అంటే నియమాలను పాటించవలసి ఉంటుంది. ఇష్టదైవారాధన మేలు చేస్తుంది. అలాగే దాన ధర్మాలు చేయడం వల్ల ఆరోగ్యం బాగుంటుంది. అలానే దాన ధర్మాలు చేయడం వల్ల అదృష్టం అనేది కలిసి వస్తుంది. ముఖ్యంగా మీరు ఈ సమయంలో ఆంజనేయ స్వామి వారిని పూజించటం కానీ, అలానే మీకు పరమేశ్వరుని పూజించడం కానీ బాగా కలిసి వస్తుంది. ముఖ్యంగా ఈ సమయంలో అయితే మీరు కష్టపడితే ప్రతిఫలం వస్తుంది. రాత్రి ఎనిమిది తర్వాత రావాల్సిన మొండి బాకీలు ఏవైతే ఉన్నాయో అవన్నీ వస్తాయని అటువంటి వార్త విన విన్న తర్వాత మీరు చాలా అంటే చాలా సంతోషంగా ఫీల్ అవుతూ ఉంటారు. ఎన్ని రోజుల నుంచి రావాల్సినటువంటి ధనం రాలేదు, ఇప్పుడు ఆ ధనం అనేది దానంతట అంతే ఏదైతే డబ్బులు ఎవరికైతే ఇచ్చారో అది దానంతట అదే వస్తుందంటే చాలా అంటే చాలా సంతోషంగా పడతారు. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి అయితే ఈ విధంగా అయితే ఉంటుంది. తెలుసుకున్నారు కదా, ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు.